హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్, లైక్ చేయండి. దుబాయ్ యువరాజ్ మారువేషంలో కూర్చొని ఒక చెట్టు కింద నిషికి ఫోన్ చేస్తూ, ఎక్కడున్నావు నిషి అని అడిగితే, మేము ఇప్పుడే ఫామ్ హౌస్కి వచ్చాము, నువ్వు ఎక్కడున్నావు అంటే, నేను ఇక్కడే ఉన్నాను, పోలీసులు నన్ను వెతుక్కుంటూ ఎక్కడ దాకా వచ్చారని యువరాజ్ చెప్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ జగదాత్రి ఉంటుంది కదా, బయట తిరుగుతుంటే ఒక కారు వచ్చి జగదాత్రి కాళ్ళకు అడ్డం పడుతుంది, రిమోట్ కారు. ఆ కారు తీసుకొని చూస్తూ ఉంటుంది జగదాత్రి. ఇంతలో లోపల నుంచి కౌశిక్ వచ్చి ఎక్స్క్యూజ్ మీ ఆ కార్ అని అనగా అంటూ నవ్వుతూ తిరిగి చూసి కౌశిక్ని చూసి జగదాత్రి షాక్ అయిపోతుంది. జగదాత్రి ఇక్కడేం చేస్తున్నావు నువ్వు అని కౌశికి అడుగుతుండగానే కేదార్ పరిగెత్తుకుంటూ వచ్చి అంతా వెతికాను ఎవరు లేరు అని అంటూ కౌశిక్ని చూసి షాక్ అయిపోతాడు. ఇంతలో కమలాకర్, వైజయంతి, నిషిక ముగ్గురు లోపల నుంచి బయటకు వచ్చి స్కూల్ ఎక్స్కర్షన్ అన్నారు కదా, మీరు ఇక్కడేం చేస్తున్నారు అంటే ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్పాలో తెలియక కంగారు పడుతూ ఉంటారు. ఇది friends, thank you for watching.